ఇక మళ్ళీ ల్యాండ్ పూలింగ్ అనేది ఈ ప్రభుత్వం కాదు, ఎవరు వచ్చినా మేము ఇయ్యం అసలు. ల్యాండ్ పూలింగ్ ఇస్తే మేము వాళ్ళు ఇవాళ వస్తారు, రేపు ఇంకా మా ఇంకా చూసేవాళ్ళు ఉండరు.
ప్రభుత్వం రైతులంతా అంగీకరించారు ల్యాండ్ పూలింగ్ అంటే పని.
అది ఒట్టి ఒట్టి మాటలే సార్, అది ఒట్టి మాటలే. ఒక మంత్రి గారు వచ్చి నారాయణ గారు అయాలు వస్తేనే మేము ఇచ్చాం, ఏది తుళ్ళూరు పూలింగ్లో నాది పోయింది ఒక ఎకరన్నర. కానీ మేము ఇచ్చి కూడా మేము అల్లాడిపోయాం, ఇంకా మాత్రం ఇయ్యమండి.
ఎందుకని అలా ఉండి ఏం ప్రాబ్లం ఏంటి, ఇబ్బంది ఏంటి?
ఏముందండి, మా ప్లాట్ ఇంతవరకు ఏడుంది ఎవరికి తెలియదు. ఆల్రెడీ నువ్వు ఇచ్చావు, కౌలుకి ఇయ్యలేదు ఇంతవరకు, కౌలు పడతలేదు, అల్లాడిపోతున్నాం. మా పిల్లలు ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు పెళ్ళిడికి వచ్చారు, వాళ్ళకి ఏం చెప్పాలా అండి?
రాష్ట్ర అభివృద్ధి కోసం
రాష్ట్ర అభివృద్ధి కోసం ఇచ్చామయ్యా, ముప్పై నాలుగు వేల ఎకరం ఇచ్చాము, ఇంకేంది ఇచ్చేది? ఇంకా ఇయ్యమంటాడు, ఇంకా ఇయ్యమంటాడు, ఆయన ఏమోయింది? మేము ఇయ్యమండి, మేము అడుగుతున్నాడు కాబట్టి నేను చెబుతున్నాం, ఇయ్యము, ఇంకొద్దు చాలు, దాన్ని చేయమనండి. దాన్ని చేసి ఏదన్నా అవకాశం ఉంటే నాలుగేళ్ళు ఉండాక రమ్మనండి, అప్పుడు చూద్దాం. అమ్మో మేము భూమి ఇచ్చేయమని అల్లాడతాం.
కొంతమంది వైసీపీలు తప్ప మిగతా అంతా రైతులంతా సిద్ధంగా ఉన్నారని చెప్పి అంటారు.
ఏం లేదండి, అది అబద్ధం.
నిజంగా మీరు వైసీపీ అంటే ఆయన మీరు వైసీపీ
ఆహా, ఎవరు? కాదండి, నేను టీడీపీ. మొన్న బెల్ట్ మట్టాలు బేస్ మట్టాలకు రాక తోడుతున్నారు, వాన వస్తుంది, మునుగుతున్నాయి, తీస్తున్నారు. కాదంట్లో పని చేయట్లేదు అంటున్నా, అది పని సాగటం లేదు, వర్షాకాలం వచ్చింది. అదండి మా రైతాంగం ప్రకారం మాకు అంత చుమ్మకంగా లేదండి.
ఏం చెప్తారు రైతాంగం ప్రకారం మీరు చెప్పాలి?
రాజధాని రైతులకి పది సంవత్సరాలు ఇచ్చిన వాళ్ళకి డెవలప్ చేయకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ ల్యాండ్లు అంటే ఎలాగ ఇస్తారండి? ఏం చేస్తారు? తర్వాత సిఆర్డీ వాళ్ళు ఇచ్చిన తర్వాత సిఆర్డీ వాళ్ళు కూడా చాలా మాకు ఆన్సర్ చెప్పట్లేదు అంట, అక్కడ వాళ్ళు చెప్తున్నారు ఇబ్బందులు.